హాయ్ హలో అండి, welcome to Sri Srinivasa Kanchi sarees, Rajahmundry Tadithota PSV complex అండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే అండి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా వెరైటీ శారీస్ అన్నీ మనం ఇప్పుడు కలెక్షన్ చేసామన్నమాట. చాలా చూపిస్తామండి. కాకపోతే ఇప్పుడు ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క ఐటమ్ మనం ఎప్పుడు చేస్తూ ఉంటాం కదండి, అదే విధంగానే చేస్తాం అనమాట. ఇప్పుడు వచ్చి మనకు వింటేజ్లోనే కంచి బ్రైడల్ అనమాట అండి. మామూలుగా రెగ్యులర్గా కంచి పట్టు శారీస్ అనగానే మనం ఎప్పుడు కూడా ఆ ఫ్లోరల్ పికాక్స్ అలా చూసుంటాం కదండి. ఇప్పుడు ఏంటంటే వింటేజ్లోనే మన చెక్స్ వచ్చి బుట్ట అనమాట. ఒక పూర్వం ఒకప్పుడు వచ్చేవి కదండి, ఆ కాన్సెప్ట్లోనే లైట్ వెయిట్లో కంచిపట్టులో తయారు చేసాం ఇది. ఇదిగోండి, వీటన్నిటికి కూడా సిల్క్ మార్క్ అన్నీ చెక్ చేసుకొని మేము సిల్క్ మార్క్ అనేది వేసామన్నమాట. చూడండి, వైలెట్ వస్తుంది, ఇది పర్పుల్ బ్లౌజు, చీర అంతా ఈ డిజైన్ వస్తుందండి. చిల్లీ రెడ్కి చెక్స్ మీద చిన్న చిన్న బుట్టీస్ వస్తాయన్నమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఇది ఒక కాన్సెప్ట్. కలరు డిఫరెంట్ కలర్ అనమాట ఇది. ఇది కూడా అంతే అండి, వైలెట్ బ్లౌజ్ వస్తుంది ఇది. గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్కి వైలెట్ అండి. పింక్ రెగ్యులర్గానే వస్తుంటుంది కదండి, మనం అంటే వైలెట్ వేసాం అనమాట దీంట్లో. ఇదో కాన్సెప్ట్. కలర్కి మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఇది. కలర్స్ మాత్రం ఒకదానికి మించి ఒకటి ఉంటాయన్నమాట అండి. ప్రతిదీ కూడా సిల్క్ మార్క్ శారీయే ఉంటాయండి. మన దగ్గర ఈ ప్యూర్ సిల్క్లో అన్నీ కూడా సిల్క్ మార్క్ స్టాంప్ వేసే ఉంటాయండి. ఏది కూడా కల్తీ కలిపేది అనేది ఉండదండి. కల్తీ సెక్షన్ అంతా వేరే సపరేట్గా పెట్టాం మనం. అదన్నీ కూడా మిక్స్డ్ శారీస్ అంటారు. సిల్క్ మార్క్ లేనివన్నీ కూడా సపరేట్గా మనం కౌంటర్ పెట్టాము. ఇదంతా కూడా వింటేజ్లో ఒక కాన్సెప్ట్ అండి. ఇది పీచ్ పింక్కి వైలెట్. ఇది చిల్లీ రెడ్కి వైలెట్ క్రాస్ అండి. మీకు ఏదైనా కానీ కలర్ సెట్ అనేది ఉంటుందండి. మ్యాక్సిమం ప్యూర్లో కూడా కలర్ సెట్ అనేది మేము రెడీ చేస్తున్నాము. మ్యాక్సిమం కవర్ చేసాం కలర్ సెట్ ఉండడానికి కూడా. ఇది ఒక కాన్సెప్ట్లో ఇవన్నీ కలర్స్ వచ్చాయండి ప్రస్తుతానికి. ఇంకా వస్తూనే ఉంటాయి అన్నమాట ఇలాంటివి. చూడండి, ఇలా డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి అన్నమాట దీంట్లోనూ. ఇప్పుడు ఇంకో కాన్సెప్ట్ వస్తుందండి, ఎథనిక్ బార్డర్ అనమాట ఇదంతాను.
ఇప్పుడు మీరు ఇందాక చూసినంత కంచి బార్డర్, ఇది పట్టు బై పట్టు ప్యూర్ సిల్క్లో ఎథనిక్ బార్డర్ అండి. పళ్ళు కూడా మీనాకారి ఫినిషింగ్ వస్తుంది అనమాట అండి. మేము కాస్ట్ అనేది మేము వీడియోలో చెప్పమండి, ఎందుకంటే ఈ మా దగ్గర తీసుకొని రీసేల్ చేసే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారండి. మనం ప్రైస్ మాత్రం చెప్పడం లేదండి. మా కలెక్షన్ నచ్చితే ఒకవేళ మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, మాకు వాట్సాప్ చేస్తే ఆ వాట్సాప్లోనే చెప్తాము. లేదంటే మన రాజమండ్రి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా డిఫరెంట్ ఐటమ్ కావాలంటే డైరెక్ట్గా మన షాప్కి వచ్చేయండి. షాప్కి వస్తే ఈ వీడియోలో చూసిన దానికన్నా ఇంకా డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర కలెక్షన్. మాత్రం చూడటానికి ఒక రోజు మాత్రం సరిపోదండి, అలా మీరు చూస్తుంటే వస్తూనే ఉంటాయి కలెక్షన్ అనేది. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు బై పట్టులో డిఫరెంట్ ఐటమ్స్ అనమాట. జస్ట్ మీకు శాంపుల్సే చూపిస్తున్నాను వీడియోలో, ఒక్క వీడియోలో అన్నీ చూపించాలంటే అవ్వదన్నమాట అండి. ఇంకొకటి అండి, డిస్కౌంట్ అనేది మేము దేనికి కూడా ప్రైస్ ట్యాగ్ అనేది ఉండదండి. ఏదైనా సరే మేము హోల్సేల్ ప్రైసే చెప్తాము, ఎందుకంటే పట్టు బై పట్టు అనేది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందండి. దీనికి తగ్గట్టుగానే ఆ కాస్ట్ అనేది ఉంటుంది. ఏదో ఇమిటేషన్ శారీ లాగా తక్కువలో మాత్రం ఇది దొరకవు, కొంచెం ఎక్స్పెన్సివ్ ఐటమ్ అనమాట ఇవన్నీ. ప్యూర్ పట్టు ఇంకా మేము మోసపోము అని అనుకున్న వాళ్ళు, ప్యూర్ పట్టు కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి సిల్క్ మార్క్ ఐటమ్ తీసుకుంటే మీరు ఎక్కడా కూడా మోసపోరు అనమాట అండి. మెయిన్ ఇంకా దీంట్లో చూసుకోవాల్సింది ఏంటంటే కల్తీలు చాలా వచ్చినాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇలా సిల్క్ మార్క్ మాత్రమే చూసి కొనుక్కోండి, అదొక్కటే మేము చెప్పగలం. ఇంకా చాలామందికి సిల్క్ మార్క్ మీద అవగాహన చాలా తక్కువగా ఉందండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఒకసారి దాని గురించి ఒకసారి గూగుల్లో కూడా ఉంటుందండి, దాని డీటెయిల్స్ అనేది ఒకసారి ఎంక్వైరీ చేసుకొని మీరు మోసపోకుండా ఉంటే మీకు కూడా మంచిదే కదండి అది. ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయండి, ఇవన్నీ మనం ఒక వీడియోలో కంప్లీట్ చేయలేం కదా. ఇదిగోండి ఇవన్నీ రకాలన్నమాట. ప్రజెంట్ మనకు అక్కడ బీరువాలో ఏవైతే చేతికి అందాయో అవి మాత్రం తీసామన్నమాట. మా కలెక్షన్ ఇది. జస్ట్ మీకు ఏంటంటే మేము వీడియోస్ చేస్తున్న వాటిల్లో అన్నిట్లో కూడా మ్యాక్సిమం కాస్ట్ అనేది చెప్పమండి, ఎందుకంటే మా దగ్గర తీసుకున్న వాళ్ళు ఇబ్బంది పడతారు. ఓకే అండి, అందువల్ల కాస్ట్ చెప్పం. దానివల్ల ఏంటంటే అమ్ముకున్న వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళు ప్రైస్ కొంచెం వేరే ఉంటుంది, వాళ్ళ షోరూమ్ ఎక్స్పెన్స్ని బట్టి వాళ్ళ కాస్ట్ అనేది ఉంటుంది కాబట్టి మన కాస్ట్ అనేది చెప్పట్లేదు. మా దగ్గర ఈ కలెక్షన్ ఉంది అన్నదానికి మాత్రం మేము ఈ వీడియో అనేది చేస్తూ ఉంటాం అనమాట. ప్రతిదానికి మేము కాస్ట్ అనేది మేము అక్కడ మెన్షన్ అయితే చేయట్లేదండి. ఎందుకంటే ఇది కొంచెం చూడండి, ఇదొక ప్రైస్ ఉంటుంది, ఇదొక ప్రైస్ ఉంటుంది, ఇది ఒక ప్రైస్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ పల్లకిలో పెళ్లి కూతురు ఉంది, ఇది ఒక ప్రైస్ ఉంటుంది. అలాగే మేము ఓవరాల్గా అన్నీ చూపిస్తాం కాబట్టి మేము ఏవి కూడా రేట్లు అనేది మెన్షన్ చేయమండి. ఇవి కావాలి అంటే మాత్రం మన రాజమండ్రి తాడితోట పిఎస్సి కాంప్లెక్స్ అండి మన షాప్ అడ్రస్. అందరూ డైరెక్ట్గా వచ్చేయండి. స్క్రీన్ మీద కూడా ఈ వీడియో అయిపోయిన తర్వాత లాస్ట్లో మా స్కానర్ అనేది ఇస్తాము, రూట్ మ్యాప్ అనేది. ఎవరికైనా కన్ఫ్యూజ్ ఉంటే ఆ స్కాన్ చేసుకుంటే మా రూట్ మ్యాప్ కూడా మీకు ఈజీగా తెలుస్తుందండి. ఓకే అండి. సిల్క్ మార్క్ అన్నది మాత్రం ఇలాంటి కాస్ట్లీ శారీ కొనేటప్పుడు సిల్క్ మార్క్ అదొక్కటి గుర్తుపెట్టుకొని ఒకసారి మీరు అది ఉంటేనే ఒరిజినల్ అనమాట. ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ మిక్సులు కాపీలు వచ్చేసాయి కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకే అండి, thank you.